Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నా వందనాలు. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం కీర్తన గ్రంథము ముప్పై ఎనిమిదో కీర్తన ఇరవై ఒకటో చరణం, యెహోవా నన్ను విడవకుము. Praise lord. ఈరోజు కీర్తనాకారుడు దేవునితో మాట్లాడుతున్న మాటలేంటంటే, దేవా నన్ను ఎడ విడవవద్దు అని దావీదు అంటున్నాడు. ఎందుకు దావీదు అంటున్నాడంటే, సౌలు జీవితంలో సౌలుని దేవుడు విడిచిపెట్టేశాడు. ఎందుకు విడిచిపెట్టాడంటే, దేవుడికి విరోధంగా ఎప్పుడైతే సౌలు ఉన్నాడో, సౌలు ఉన్నప్పుడు సౌలుని దేవుడు విడిచిపెట్టేశాడు. ఈరోజు దావీదు కూడా అదే అంటున్నాడు. దేవునికి విరోధంగా, దేవుని యొక్క కార్యాలకి, దేవుని యొక్క ఉద్దేశాలకి విరోధంగా ఎవరైతే తిరుగుతూ ఉంటారో వాళ్ళని దేవుడు విడిచిపెట్టేస్తాడు. కానీ ఈరోజు మనల్ని విడిచిపెట్టకుండా, మనం అడిగిన దాన్ని విడిచిపెట్టకుండా, మనం ఏదైతే దేవుని దగ్గర పొందుకోవాల్సిందో ఆ పొందుకోవాల్సింది విడిచిపెట్టకుండా దేవుడు మనల్ని గట్టిగా పట్టుకొని మనం అడిగిన దానికంటే పొందుకోవాల్సింది ఏదైతే ఉందో ప్రతిదీ దేవుడు మనకు దయచేయాలని మనం గట్టిగా అడిగినట్లయితే దేవుడు మనం విడిచిపెట్టకుండా సమస్తాన్ని దయచేస్తాడు. సమస్తాన్ని దయచేసే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం కాబట్టి ఆ దేవాది దేవునికి ప్రార్థన చేసుకొని మనం పొందుకుందామా? ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. ఈరోజు ప్రభా మీ వాక్యం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడారు ప్రభా. మమ్మల్ని విడవక నువ్వు ఏదైతే మా జీవితంలో ఏదైతే చేయాలనుకున్నావో ప్రభా, ప్రతిదీ చేయండి ప్రభా. నువ్వే మాకు అధిపతిగా, మాకు అధికారిగా, నువ్వు మాత్రమే మా జీవితంలో ఉండాలి ప్రభా. అట్టి కృప మీరు మాకు దయచేసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం పొందుకొని యేసు క్రీస్తు నామములో వేడుకున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.